రాష్ట్రంలో టీడీఆర్ బాండ్లలో 500 కోట్ల అవినీతి జరిగిందని, రాష్ట్రంలో పెద్ద స్కామ్ కాకినాడలో చోటు చేసుకుందని, దీనిపై పూర్తి విచారణ చేపట్టాలని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్కుమార్, కాకినాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గట్టి సత్యనారాయణ, దువ్వూరు సుబ్రహ్మణ్యం, మాలకొండయ్య తెలిపారు. కాకినాడ బీజేపీ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. టీడీఆర్ బాండ్ల విషయంలో జిల్లా కలెక్టర్ తక్షణ చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో బీజేపీ పార్టీ తరఫున ఉద్యమాలు చేపడతామన్నారు. దుమ్ములపేట ప్రాంతంలో వోల్టేజ్ పరిశ్రమల కోసం 4.5 ఎకరాల భూమిని సబ్స్టేషన్ కోసం సేకరించడం జరిగిందన్నారు. అదేవిధంగా మరో 4.5 ఎకరాలు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కోసం భూసేకరణ, టీడీఆర్ బాండ్ల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్నారు. 500 కోట్ల కుంభకోణం జరిగిందని, దీనిపై జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమంతో పాటు గవర్నర్కు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ సమావేశంలో లక్ష్మీ ప్రసన్న, గంగాధర్, మల్లాడి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
చేసిన విలేకరులందరికీ నమస్కారం. ఇప్పుడు మా నాయకులు ఆల్రెడీ ఇప్పుడు దాకా జరిగిన దాని గురించి, ఇవాళ వాస్తవం, కాకినాడలో ఉన్న వాస్తవం గురించి కూడా మాట్లాడారు. మీ అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, దుమ్ములపేట ఏరియాలో మనకి సబ్స్టేషన్ అవసరం వచ్చింది. ఎందుకు అవసరం వచ్చింది? అక్కడ ఉన్న జనాభా రీత్యా ఎక్కువ మంది ఇల్లులు, ఎక్కువ కంపెనీలు ఉండడం వలన అక్కడ అది అవసరం వచ్చింది. అలాంటి చోట ఒక సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? అక్కడే రాజీవ్ గృహకల్పలో, దుమ్ములపేటలో ఆ చుట్టుపక్కలంతా ఎంతోమంది కార్మికులు, ఎంతోమంది మత్స్యకారులు, ఎంతోమంది నివసిస్తున్నారు. అలాంటి చోట ఒక 450 కోట్లు పెట్టి ఒక మన వేస్ట్ మేనేజ్మెంట్ ఒక ప్లాంట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇది ఒక్కటే మీ అందరికీ తెలియజేస్తుంది. ఇందులో ఎంత స్కామ్ జరిగిందని, ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని, ఎందుకు వాళ్ళ అవసరం తీసుకొచ్చేది అనేది తెలుస్తుంది. మన కాకినాడలో ఎన్నో ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ పక్క రోడ్లోనే జిఎఫ్సిఎల్ భూములు ఉన్నాయి, ఆ పక్క రోడ్లోనే ఎన్ఎఫ్సిఎల్ భూములు ఉన్నాయి, లేకపోతే మేడలైన్లో 150 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అలాంటివన్నీ కూడా వదిలేసి రాష్ట్రంలో కాదు హైదరాబాద్లో కూడా లేని రేటు కోకాపేటలో కానీ ఆ చుట్టుపక్కల గచ్చిబౌలిలో కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళు వేసిన ఆప్షన్లో రాని రేటు ఇక్కడ కాకినాడలో ఇక్కడ దుమ్ములపేట ఏరియాలో మన గట్టి సత్యనారాయణ గారు చెప్పారు ఎంత ఉంటుందో, దానికి ఆ రేటు ఇచ్చి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పేసి నేను నిలదీస్తున్నాను. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మన కలెక్టర్ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలని, దీని మీద నివేదిక తెప్పించుకుని వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము. లేని పక్షంలో మేము తప్పకుండా గవర్నర్ గారి దాకా కూడా వెళ్ళి మేము యాక్షన్ తీసుకునేటట్టుగా ధర్నాలు చేస్తాము మేము చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
దుమ్ములపేటలో ఉన్న ప్రజలు లో వోల్టేజ్ వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అక్కడ ఒక ఎలక్ట్రిక్ సబ్స్టేషన్ అవసరం ఉంది. దాన్ని గమనించి ఈ ప్రజా ప్రతినిధులు కానీ అధికారులు కానీ రెండు సంస్థల నుంచి ఈ ల్యాండ్ ఎక్వైర్ చేసి ఒక సంస్థ దగ్గర 4.5 ఎకరాలు, అలా మొత్తం మీద 9 ఎకరాలు సేకరించి టీడీఆర్లు ఇష్యూ చేయడం జరిగింది. అంటే కాంపన్సేషన్గా టీడీఆర్ ఇష్యూ చేయడం జరిగింది. మామూలుగా అయితే ఇలాంటి ఎలక్ట్రిక్ సబ్స్టేషన్ కోసం గవర్నమెంట్ ల్యాండ్లో నిర్మించడం జరుగుతుంది, ఎందుకంటే ఇది పర్మనెంట్గా గవర్నమెంట్ ఎసెట్ కనుక. అలాంటిది అందులో అవినీతి చేసే అవకాశం లేదు కనుక ఈ ప్రజాప్రతినిధులు రెండు ప్రైవేటు సంస్థలను పట్టుకొని వాళ్ళకి ఈ టీడీఆర్లు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది ఇందులో చాలా పెద్ద కుంభకోణం ఉంది. 4-5 రెట్లు విలువ పెంచి, ఓకే, మనం ల్యాండ్ ఎక్విజిషన్లో కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది, దానికి తగ్గ కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎన్నో రెట్లు పెంచేసి ఈ టీడీఆర్లు ఇష్యూ చేయడం జరిగింది. ఈ టీడీఆర్లు అన్నది పెద్ద స్కామ్ నడుస్తూ ఉంది మనకి రాష్ట్రంలోనే. ఇందులో మంత్రి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారని కూడా ఆరోపణలు రావడం జరిగింది. తణుకులో, ముఖ్యంగా తణుకు కేంద్రంగా జరిగింది. ఈ టీడీఆర్లు ఇక్కడి నుంచి విశాఖపట్నం, హైదరాబాద్ వాళ్ళు కొనే అవకాశం ఉంది. ఆల్రెడీ కొంతమంది ఈ విషయం తెలియక ఒక 15 కోట్ల వరకు కూడా టీడీఆర్లు కొనుక్కోవడం జరిగింది. వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడతారు. ఈ విషయాన్ని మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా గవర్నర్ గారికి కూడా రిప్రజెంటేషన్ పంపడం జరిగింది. మేము కలిసే అవకాశం రాలేదు, కానీ రిప్రజెంటేషన్ అయితే పంపడం జరిగింది. మన కలెక్టర్ గారు 10 రోజుల్లో తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాను. లేని పక్షంలో మేము గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకుని వారికి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
నేను చెప్తాను. మీ మిత్రులకు, ఇవాళ ప్రెస్ మీట్లో కూర్చున్న పెద్దలందరికీ నమస్కారం. కాకినాడ నగరంలో, కాకినాడ జిల్లాలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడే మా పెద్దలు చెప్పినట్టుగా దాదాపుగా వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. ఈ యొక్క అవినీతి స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు కలిసి కోఆర్డినేషన్ చేసుకొని ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితి వాస్తవం. దీంట్లో ముఖ్యమంత్రి వాటా ఎంత అని నేను అడుగుతున్నాను. ఇవాళ ఈ జిల్లాలో జరిగేటటువంటి అవినీతి అక్రమాల మీద కానీ, ల్యాండ్ మాఫియా మీద కానీ, లేకపోతే ప్రభుత్వ స్థలాల దోపిడీల విషయంలో కానీ, ఇప్పుడే చెప్పినటువంటి డిబి ఏదైతే బాండ్స్ టీడీఆర్ బాండ్స్ అయితేనేమి, ప్రజలను కొల్లగొట్టి అక్రమార్కుల ద్వారా సంపాదించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతినిధులు ఏవైతే ఉన్నారో ఈ యొక్క ప్రతినిధుల నుంచి సీఎం గారికి వాటా ఎంత అని నేను అడుగుతున్నాను. రెండవది, ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధుల ద్వారా డెవలప్మెంట్ అవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కేంద్ర నిధులన్నీ కూడా ఏ విధంగా అన్యక్రాంతం అవుతున్నాయనేది గవర్నర్ గారికి కానీ లేకపోతే కలెక్టర్ గారికి కానీ ఈ యొక్క రిప్రజెంటేషన్ ద్వారా వెళ్ళినటువంటి ఆధారాలతో కూడినటువంటి వీళ్ళని ఎక్కడైతే పార్కులు ఆక్రమణ చేస్తున్నారో, ఎక్కడైతే లేఅవుట్లో ఓపెన్ సైట్లు ఆక్రమణ చేస్తున్నారో, ఎక్కడైతే ఇరిగేషన్ సైట్లు ఆక్రమణ చేస్తున్నారో, ఎక్కడైతే కార్పొరేషన్ భూములు ఆక్రమణ చేస్తున్నారో ఇది తేటతెల్లమైన విషయం. పత్రికా మిత్రులుగా మీకు తెలుసు ఏం జరుగుతుందన్న విషయం. కానీ ఇది రాక్షస ప్రభుత్వం కారణంగా ఎవరు బయట మాట్లాడలేనటువంటి పరిస్థితి.
మా జిల్లా ప్రెసిడెంట్ గారు చాలా డీటెయిల్ చెప్పారు. అసలు అంటే మామూలుగా ఈ సబ్స్టేషన్ చాలా ఇంపార్టెంటు, అలాగే మున్సిపాలిటీకి బడ్జెట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక టీడీఆర్ అనేది దాని ఇంపార్టెన్స్ తెలిస్తే అసలు ఆ మున్సిపాలిటీ వాళ్ళు దేనికి ఇవ్వాలని ఆలోచించుకోవాలి. ఒక టీడీఆర్ కేవలం ఎమర్జెన్సీ వాటికి ఇవ్వాల్సి వస్తుంది, రోడ్డు వైడింగ్లకి, తర్వాత సబ్స్టేషన్ కూడా ఇవ్వచ్చు. కానీ 9 ఎకరాల స్థలం తీసుకోవడానికి అసలు ఆ 9 ఎకరాల స్థలానికి మామూలుగా కొనుక్కుంటే పబ్లిక్ కూడా చాలామంది ముందుకు వస్తారు. దాన్ని అక్కడ ఎకరం 4 కోట్ల నుంచి 5 కోట్ల దాకా రాదు. ఎందుకంటే నేను ఒక బ్యాంకులకి వాళ్ళ ఇంజనీర్ని, వాల్యూని కూడాను అక్కడ చాలా చోట్ల వాల్యుయేషన్ చేశాను. నేను ఎకరం 3 కోట్లు దాటి వేయట్లేదు. 3-4 కోట్లున్న ఆస్తిని వాళ్ళు సుమారుగా 9 ఎకరాలు లెక్కేసుకోండి, 27 లక్ష కోట్లు అవుతుంది, లేదా 30 కోట్లు. దానికి ఎలా వేసినా కూడా కనీసం లక్ష మామూలుగా 4 రేట్లు ఇచ్చినా కూడా టీడీఆర్ ఇస్తుంటే 1,40,000 140 కోట్లు అవుతుంది. దాన్ని సుమారుగా 497 కోట్లు ఇచ్చారు. ఒక ఎకరం కానీ లేఅవుట్ చేసుకుంటే అన్నీ వేసుకుని దానికి ఒక 25 లక్షలు ఖర్చు పెట్టి చేస్తే 25,000 గజాలు వస్తుంది. మార్కెట్ వాల్యూ అక్కడ గజం 14-15 వేలు దాటలేదు, అసలు ఏ విధంగా లేదు. అంటే గవర్నమెంట్ రేట్ ఎక్కువ ఉండొచ్చు కానీ మూవ్మెంట్ కూడా అంత లేదు. సో నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వారి ఇచ్చిన ప్రకారం లెక్కేసుకుంటే గజం 2 లక్షలు పడిందండి. అసలు ఆ కాకినాడలో 2 లక్షలు మెయిన్ రోడ్లో లేదు. ఆ దుమ్ముల ప్లాట్ల స్థలంలో అంటే దానికి లెవెలింగ్ కావాలి, రోడ్లు వేసుకోవాలి, ట్రైన్లు వేసుకోవాలి, ఇన్ని పనులు ఉండగా ప్రభుత్వ మున్సిపాలిటీ దీంట్లో స్కామ్ ఉందని మీరు నిర్ణయించుకోండి. ఎంత స్కామ్ ఉందో ఆలోచించండి. అసలు శాసనసభ్యులు కానీ లేకపోతే మన మున్సిపాలిటీ ఎంప్లాయీస్ కానీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే జరిగి ఉండదు. ఈ విధంగా మున్సిపాలిటీకి అదనంగా బడ్జెట్ వేసేస్తున్నారు. సుమారుగా ఒక 4-5 ఏళ్ళు బడ్జెట్ కూడా యాడ్ చేసుకుని చేసే విధానం ఇది. 500 కోట్లు అంటే మున్సిపాలిటీకి ఎంత ఆలోచించండి. చాలామంది మధ్య ఎవరో చెప్తే విన్నాను నేను, శాసనసభ్యులు అన్నారట టీడీఆర్ ఇస్తే మున్సిపాలిటీ బడ్జెట్ లేదని. చాలా బడ్జెట్ అండి అదంతా, గవర్నమెంట్ మున్సిపాలిటీ వచ్చే డబ్బు అది. ఏ బిల్డర్ బిల్డింగ్ కట్టున్నా కూడా ఖచ్చితంగా అది వెంటనే క్యాష్ అవుతుంది. దాన్ని మొత్తం అరెస్ట్ చేసి అక్కడ సందర్భం అక్కడేమో మన సీఎం గారేమో అటు రాష్ట్ర పోర్ట్ ల్యాండ్స్ కానీ అలాగే కలెక్టర్ ఆఫీస్లోనే ఆంధ్ర పెడుతున్నారు, ఇలాగేమో ఇక్కడ ఏం చేస్తున్నారు. ఇలా చేసిపోతుంటే మన రాష్ట్రం ఇప్పటికీ ఎలా ఉందో ఆలోచించండి.
నిన్న మనం విన్నాం, 4,000 కోట్ల గురించి బాండ్లు తాకట్టు పెట్టేశారట. ఇది మన పరిస్థితి. ఇదే విధంగా రాష్ట్రం కంటిన్యూ అయితే నిజంగా రానున్న రోజుల్లో మనం బానిసలుగా భయంకర తయారవుతాం. ఇలాంటి దాన్ని వెంటనే మేము ఆల్రెడీ మేమంతా కలిసి కలెక్టర్ గారికి నా మెమోరాండం కూడా ఇచ్చాం ఆల్రెడీ. నేనైతే డ్రైవర్ మన మొన్న 31st governor గారిని చాలా ప్రయత్నం చేశాను. దాన్ని పోలీసు వాళ్ళు చాలా చాకచక్యంగా మనం ఆపేసి ఇవ్వడానికి అలా పర్మిట్ చేయలేదు. ఆరో ఇద్దాం అనుకున్నాం మేము. ఇది మాత్రం ఆగం. ఇదే కంటిన్యూ అయితే మాత్రం అటు మున్సిపల్ ఎంప్లాయీస్ని మన శాసనసభలో నిలదీసేసి ఇది వెంటనే దీన్ని నిలదీస్తాం. ఇది వెంటనే తగు చర్య తీసుకోవాలని, మున్సిపాలిటీ వాళ్ళు వెంటనే బాండ్స్ క్యాన్సిల్ చేయాలి, అది ల్యాండ్ డీనోటిఫై చేయాలని మేము కోరుకున్నాం. ధన్యవాదాలు.